Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. kumkuma, sindhuramu ఈ రెండింటిని ఉపయోగించి జీవితంలో ఎదురయ్యే అనేక రకాలైన సమస్యల నుంచి ఎలా బయటపడవచ్చో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సంప్రదాయంలో కుంకుమకి సింధూరానికి విశేషమైన ప్రాధాన్యత ఉంది. ఎవరైనా సరే దిష్టి ఎక్కువగా ఉన్నవాళ్ళు ఒక గుమ్మడికాయ తీసుకుని ఆ గుమ్మడికాయకి kumkuma బొట్లు పెట్టి, kumkuma బొట్లు పెట్టిన గుమ్మడికాయతో దిష్టి తీసినట్లయితే అన్ని రకాలైన దృష్టి దోషాల నుంచి తొందరగా బయటపడచ్చు. అలాగే బాగా దిష్టి వల్ల అనారోగ్యాలున్నా, శత్రుబాధలున్నా, ఆర్థిక ఇబ్బందులున్నా నీళ్లల్లో kumkuma కలిపి ఆ kumkuma కలిపిన నీళ్లతో దిష్టి తీసి ఆ నీళ్లు వీధిలో పారబోసినట్లయితే భయంకరమైన దృష్టి దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే అన్నంలో కొద్దిగా kumkuma కలిపి ఆ తర్వాత ఆ అన్నం ముద్దతో మూడు సార్లు క్లాక్ వైజు, మూడు సార్లు యాంటీ క్లాక్ వైజు దిష్టి తీసి ఆ అన్నం ముద్ద కుక్కకు ఆహారంగా వేసినట్లయితే యజమానికి ఉన్న తీవ్రమైన దృష్టి దోషం నుంచి సులభంగా బయటపడచ్చు. అసలు ప్రతిరోజు నుదుటన kumkuma ధరిస్తే సకల దేవతల అనుగ్రహము కలుగుతుంది. ఈ కుంకుమలో కూడా చంద్ర అనే పేరు కలిగిన kumkuma ఉంటుంది. దాన్ని kumkuma పువ్వు రంగులో ఉన్న kumkuma అంటారు. ఈ చంద్ర అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అందుకే చంద్రతో లక్ష్మీదేవికి పూజ చేస్తే డబ్బుకు జీవితంలో ఎలాంటి సమస్యలు ఉండవు. అలాగే మంగళగౌరి పూజ చేసే ఆడవాళ్ళు ఎవరైనా సరే ఈ చంద్రతో అంటే kumkuma పువ్వు రంగులో ఉండే కుంకుమతో తమలపాకులో పసుపు ముద్ద ఉంచి మంగళగౌరిగా భావించి పూజ చేస్తే మనసుకు నచ్చినటువంటి వ్యక్తితో తొందరగా పెళ్లి జరుగుతుంది. అలాగే చంద్ర అంటే kumkuma కలిపినటువంటి అన్నాన్ని పార్వతీ పరమేశ్వరుల ఫోటో దగ్గర నైవేద్యంగా పెట్టి ఆ అన్నాన్ని కొద్దిగా ప్రసాదంగా స్వీకరించినట్లయితే తీవ్రమైన అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి ఆరోగ్య ప్రాప్తి ఏర్పడుతుంది. అలాగే సంప్రదాయంలో సింధూరానికి కూడా చాలా ప్రాధాన్యత ఉంది. అసలు ఇంట్లో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే రోజు sindhuram బొట్టు పెట్టుకుంటే భార్యాభర్తల మధ్య గొడవలన్నీ తొలగిపోతాయి, భయాలన్నీ తొలగిపోతాయి. అయితే విద్యార్థిని విద్యార్థులు ప్రత్యేకంగా పరీక్షలు ఉన్నప్పుడు ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి ఆంజనేయ స్వామి ఆలయంలో పూజ చేసిన sindhuram బొట్టు పెట్టుకుంటే పరీక్షల భయం పోతుంది. పరీక్షల్లో ఫస్ట్ వచ్చేలాగా పరీక్షలు రాస్తారు. అలాగే లో బీపీ ఉన్నవాళ్ళు, రక్తహీనత ఉన్నవాళ్ళు ఆంజనేయ స్వామి వారి ఆలయానికి వెళ్ళి తీర్థం తీసుకుని ఆ sindhuram బొట్టు పెట్టుకుంటే లో బీపీ సమస్య, రక్తహీనత అనేది తగ్గిపోతుంది. అలాగే గ్రహదోషాలు ఉన్నవాళ్ళు రోజు sindhuram బొట్టు పెట్టుకుంటే గ్రహదోషాల తీవ్రత మొత్తం పోతుంది. అలాగే ఆంజనేయ స్వామి వారికి సింధూరంతో పూజ చేసి పూజ చేసిన తర్వాత పూజకు ఉపయోగించినటువంటి ఆ sindhuram కొద్దిగా తీసుకొని ఆ చిటికెడు sindhuram పాలల్లో కానీ నీళ్లలో కానీ కలిపి తాగినట్లయితే శరీరం వజ్రకాయం అవుతుంది. ఎలాంటి అనారోగ్య సమస్యలు ఉండవు. ధైర్య ప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. ఆంజనేయ స్వామి చిత్రపటంలో కూడా తోక చివరి నుంచి మొదల వరకు sindhuram బొట్లు పెట్టి ఆంజనేయ స్వామికి పూజ చేస్తే అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చు. ఇలా kumkuma, కుంకుమ పువ్వు రంగులో ఉన్న kumkuma చంద్ర sindhuram ఉపయోగించి అనేక రకాలైన సమస్యల నుంచి సులభంగా బయటపడండి. మీకు జీవితంలో ఎప్పుడు ఏ సమస్య వచ్చినా వెంటనే ఆ సమస్యకు చక్కటి పరిష్కార మార్గం, సులభమైన పరిష్కార మార్గం తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.